కరీంనగర్ పట్టణంలోని 28వ డివిజన్లోని అశోక్ నగర్లోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ఆవరణంలో మాజీ కార్పొరేటర్ నాంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మహిళలకు మెహందీ వేడుకలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని ప్రకృతి సిద్ధంగా లభించే గోరింటాకును నూరి మహిళలందరూ ఒకరి చేతికి మరొకరు చేతులకు గోరింటాకులు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ తెలంగాణలో గోరింటాకును ప్రతి ఒక్క మహిళ ఆషాఢ మాసం పురస్కరించుకొని చేతులకు అందంగా అలంకరించుకుంటారని, సహజ ఎరుపు రంగు కలిగిన గోరింటాకు చేతులకు శోభనివ్వడమే కాకుండా ఒంట్లోని వేడి తగ్గిస్తుంది అని తెలిపారు. ప్రతి శుభకార్యానికి మహిళలు గోరింటాకు పెట్టుకోవడం తెలంగాణ రాష్ట్రంలో ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలోని మాజీ కార్పొరేటర్ నాంపల్లి శ్రీనివాస్, పెద్ద ఎత్తున డివిజన్ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అశోక్ నగర్ వాస్తవ్యులం అందరము ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో గోరింటాకు సంబరాలు చేసుకుంటాము. ప్రతి సంవత్సరం ఇంట్లోనే చేసుకున్నాం, కానీ ఈ సంవత్సరము కన్యకా పరమేశ్వరి దేవి దేవాలయంలో చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ విధంగానే చేసుకుంటాం. రాను రాను ఇంకా ఎక్కువ చేసుకోవాలని అందరి యొక్క కోరిక. గోరింటాకు వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. గోరింటాకుతోని మన యొక్క చేతు చర్మ వ్యాధులు పోతాయి. మనకేమన్నా ఆరోగ్యరీత్యా కూడా అన్ని విధాలా మంచిది. ఇది గోరింటాకు అనేది మహాలక్ష్మితో సమానం. పార్వతీదేవితోని ఇది ఉద్భవించింది. అందుకే ఈ గోరింటాకును ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం ప్రతి ఒక్క ఆడపిల్ల, స్త్రీలు అందరూ పెట్టుకోగలరని అమ్మవారి యొక్క అనుగ్రహం.